Hi friends, welcome to JCR wonders. అద్భుతమైన vajrala veta కొనసాగిద్దాం ఫ్రెండ్స్. vajrakarur కొండ గుట్టలపై ఉన్నాను. ఇంతకుముందు పచ్చగా ఎంతో ఆరోగ్యకరమైన వాతావరణం ఉన్నది ఈ ప్రాంతమంతయు. ఇప్పుడు ఎండలకి చాలా భయంకరంగా నేలకే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇక్కడ రేణిముళ్ళు తగులుకుంది. ఈ ప్రాంతమంతయు ఎండిపోయి చాలా భయంకరంగా తయారయ్యింది. చూడండి ఫ్రెండ్స్, వచ్చిన గంట సేపటికి ఒక క్రిస్టల్ మరియు వజ్రము అయితే ఇక్కడ ఉంది ఒకటి. చూద్దాం. ఎండలు విపరీతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు చాలా కష్టంగా ఉంది వెతికే కూడా. చూడండి, ఇది ఒక అద్భుతమైన క్రిస్టల్. జూమ్ చేసి చూస్తుంటే పింకిష్ కలర్లో ఎంత బాగుందో. ఇలాంటి స్టోన్స్ రేర్గా దొరుకుతూ ఉంటాయి. లోపల మెరుస్తూ ఎంతో అందంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది క్రిస్టల్ రాయి మాత్రమే, కానీ ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. మ్యాక్సిమం అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్, వర్షాలు పడేంత వరకు ఎవరు రావద్దండి. ఎందుకంటే ఎండలు భయంకరంగా ఉన్నాయి. మ్యాక్సిమం 39 to 40 degree సెల్సియస్తో ఎండలు విపరీతంగా ఉన్నాయి. వడదెబ్బ కొడుతుంది, చాలా నీరసపడిపోయి జ్వరాలు వస్తాయి. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు వజ్రాల వేటకు, డైమండ్ హంటింగ్ సర్చింగ్కి రావద్దండి. ముఖ్యంగా jonnagiri, vajrakarur, కర్నూలు జిల్లా ప్రాంతాలు మొత్తం ఎండలకు భయంకరంగా ఉన్నాయి. మొత్తం ఆ ప్రాంతం అంతా చెట్లు కూడా తక్కువగా ఉన్నాయి. నీటి సదుపాయం అస్సలు లేదు ఆ ప్రాంతాల్లో. కాబట్టి దయచేసి ఈ ఎండాకాలం ఈ 2 నెలలు వర్షాలు పడేంత వరకు రావద్దండి. అసలు ఇప్పుడు చూడండి, నేను మార్నింగ్ 8కి వచ్చాను. దాదాపు ఇప్పుడు 10:30 కావస్తుంది. ఒక్కటి దొరికింది ఇప్పుడు. చూడండి, మధ్యలో నేను వీడియో ఎడిట్ చేసి పెట్టాను చాలా మటుకు, ఎందుకంటే టైం వేస్ట్ చేయకోకుండా వీడియోలో మీకు నాకు దొరికిన స్టోన్స్ మాత్రమే చూపించుకుంటూ వచ్చాను. ఎండకు అస్సలు కనపడడం లేదు. దానికి తోడు ఈ ప్రాంతం అంతయు ఇలాంటి ఎండుగడ్డి ఎక్కువ రాళ్ళతో ఉన్నదన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక క్రిస్టల్ ఉంది, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ప్యూర్ క్రిస్టల్, చూస్తూనే కనుక్కోవచ్చు. కాస్త ఈ స్టోన్ని ఎండకు పెట్టి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ క్రిస్టల్ ఎంతో అద్భుతంగా మెరుస్తుందో, చాలా బాగుంది కదా. మీరు బై మిస్టేక్ ఈ సీజన్లో రావాలనుకుంటే మ్యాక్సిమం మీరు దాదాపు ఒక 3-4 రోజులు కష్టపడి వెతికితే కానీ ఏమన్నా ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఈ ఎండలకి అసలు సరిగ్గా కళ్ళు కూడా కనపడడం లేదు. నాకైతే వీడియో తీసేకి చాలా ఇబ్బంది పడ్డాను, నా కెమెరా కూడా సహకరించలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ రాళ్ళ మధ్యలో చాలా డీప్గా ఒక స్టోన్ ఉంది, మట్టితో కప్పబడి. అది ఒక ఎర్ర రాయిలా కనిపిస్తుంది. అది కనిపిస్తుంది కదా, రెడ్ స్టోన్ లాగా. చూడండి, ఇప్పుడు వాటర్ వేసి చూద్దాము. వావ్, ఒక అద్భుతమైన పింక్ కలర్ స్టోన్ అన్నమాట. ఇది రూబీ స్టోన్ అంటారు దీన్ని. పింక్ లైట్ రెడ్డిష్ కలర్లో ఉంది. ఇప్పుడు ఎంత మెరుస్తుందో చూడండి వాటర్ పడ్డాక. ఇదే అండి తేడా. అందుకే వర్షాలు పడినప్పుడు, తొలకరి చినుకులు పడ్డప్పుడు వచ్చి వజ్రాలు వెతకవలసిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా మీరు వజ్రాలు వెతకాలంటే వర్షాలు పడ్డాకనే రండి. ఎప్పుడైతే వర్షాలు పడి ఉంటాయో అప్పుడు ఇలా మట్టితో కప్పబడిన మెరిసేరాలన్నీ బయటపడతాయన్నమాట. బాగా మన కళ్ళకు మెరుస్తూ కనపడతాయి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రూబీ స్టోన్ అన్నమాట ఇది, సెమీ ప్రీషియస్ స్టోన్. 4-5 గంటలకి ఈ అద్భుతమైన స్టోన్ దొరికింది. చాలా వండర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఈ స్టోన్ తీసుకొని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. పూర్తిగా మీకు చూపిస్తాను ఈ స్టోన్. చూడండి లోపల మెరుస్తూ ఎంత అద్భుతంగా ఉందో. ఆ మెరుపు చూడండి ఫ్రెండ్స్, వజ్రంలాగా దగదగ మెరిసిపోతుంది. ఎంత అద్భుతంగా ఉంది చూడు. నా వేళ్ళ మధ్యలో ఇలాంటి మెరుపు ఎప్పుడైనా చూసారా మీరు? వండర్ఫుల్ కదా. మన JCR wonder ఛానల్కి ఇది ఒక వండర్ఫుల్ స్టోన్ అనమాట. సన్లైట్కి ఎంతో అద్భుతంగా ఈ స్టోన్ మెరుస్తుంది. నాకైతే ఈ స్టోన్ చాలా నచ్చింది ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ స్టోన్ నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేపియండి. చూడండి ఫ్రెండ్స్, లోపల ఎంత బాగా జ్యోతిలాగా వెలుగుతూ అద్భుతంగా మెరుస్తూ ఉందో. ఖచ్చితంగా ఈ స్టోన్కి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. న్యాచురల్ స్టోన్స్ అన్నీ చాలా కష్టపడి వెతుకుతున్నాను. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. వీడియో పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా అద్భుతంగా చూపించుకుంటూ వస్తున్నాను. Thank you so much.